సార్, ఇప్పుడు అప్పట్లో లడ్డూలో కల్తీ జరిగింది అని చెప్పి ఈఓగా పనిచేసిన ఆ టైంలో ధర్మారెడ్డి గారు అజ్ఞాతంలోకి వెళ్ళి ఇంతవరకు కనిపించట్లేదు. అండ్ మనం చూసాం తిరుపతిలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ ఆవులను కూడా ఎవరైనా దానం ఇచ్చినట్లా అమ్మేసుకున్నారు అని చెప్పి కూడా కొన్ని వార్తలు వచ్చాయి. సో అసలు కరుణాకర్ రెడ్డి గారి మీద ఉన్న టీడీఆర్ బాండ్ల విషయంలో కావచ్చు, ఆయనపై ఉన్న ఆరోపణలు ఇంకా లెక్కలేనని కూడా ఉన్నాయి. సో అలాంటి వాళ్ళందరూ వచ్చి ఇప్పుడేదో జగన్మోహన్ రెడ్డి హిందూ ధర్మ పరిరక్షకుడు, ఆయన ఇంటి పక్కన గోశాల ఉంది, ఆయన ఆవులను పరిరక్షిస్తాడు అని చెప్పి ప్రచారం చేసి ఇప్పుడేమో ఇక్కడ ఆవును చంపేస్తున్నారు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా అన్ని లింక్డ్గా కనిపిస్తూ ఉన్నాయి. సో ఎలా చూడొచ్చు అంటారు?
ఒక దాహం, అధికార దాహం. అంటే సీఎం పదవి పోయేసరికి, ఎమ్మెల్యే గిరి పోయేసరికి వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కుట్రలు కేవలం మనకు కనపడుతుంది ఏంటంటే పవర్ కోసం వీళ్ళు పడుతున్న పాట్లు. ఇప్పుడు టీటీడీ బోర్డు రాజీనామా చేయాలంటాడు ఎవరు? bhumana karunakar reddy. చంద్రబాబు రాజీనామా చేయాలి, రాష్ట్రపతి పాలన పెట్టాలంటాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఈ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కాకముందే చనిపోయింది 3 హత్యలు జరిగితే 36 హత్యలు జరిగినాయి అని చెప్పి ఢిల్లీలో పెద్ద ధర్నా పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. మొత్తం అందరు జాతీయ పార్టీల నాయకులందరూ నా పక్కకు వచ్చి కూర్చోండి. పాపం అతను కూడా వచ్చాడు, అఖిలేష్ యాదవ్, అతనికి ఏం తెలియదు, నిజమని నమ్మి వచ్చి కూర్చున్నాడు. అతను ఎవరో ముస్లిం లీగాడు ఉండచోట ఉండకుండా జగన్మోహన్ రెడ్డి ప్రధాని కావాలన్నాడు. అంటే ఇతని కుట్రలు మామూలు కుట్రలు కాదు. జగన్మోహన్ రెడ్డి ఇవాళ వీళ్ళందరినీ ఉపయోగించుకుని ప్రతి చోట ఒకళ్ళని అడ్డం పెట్టుకొని, రాజమండ్రిలోనేమో జాన్ బెన్నీ లింగాన్ని అడ్డం పెట్టుకొని, ఇక్కడ తిరుపతిలోనేమో భూమన కరుణాకర్ రెడ్డిని పెట్టుకుని, రాఫ్తాడ్లోనేమో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని పెట్టుకుని, అసలు ఎక్కడికక్కడ అన్ని ప్రాంతాల్లో కూడా రెచ్చగొట్టడం, వదంతులు వ్యాపింపజేయటం, ఉద్రిక్తతలు సృష్టించటం, మత కలహాలు, ఫ్యాక్షన్ చిచ్చు, రౌడీయిజం. వినుకొండబోయాడు. రౌడీ షీటర్ ఎవడు అతను, రషీద్ ఎవరో చంపేస్తే ఇద్దరు రౌడీ షీటర్లు ఒకళ్ళనొకళ్ళు చంపుకున్న పరిస్థితుల్లో మర్డర్ జరిగింది.
జిలానీ రషీద్.
వెంటనే అక్కడ ప్రత్యక్షమై గందరగోళం చేసేసాడు. ఏది అసలు తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళని చంపుతున్నారు అన్నట్టుగా. ఇప్పుడు నిన్న సాక్షి పేపర్లో ఇందాక అదే కదా సత్యమూర్తి గారితో చెప్పింది, పశువేముల్లో మర్డర్ జరిగింది, అల్లుడు మామను చంపాడు. అది తెలంగాణ సాక్షి ఎడిషన్లోనేమో కుటుంబ వివాదం, అల్లుడు మామను చంపారు అని రాశాడు. అదే ఆంధ్రప్రదేశ్ సాక్షిలోనేమో తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాడిని చంపారని రాశారు. అంటే ఎలా ఇక్కడ రాజకీయ లాభాల కోసం ఇతను హత్యలను ప్రేరేపిస్తున్నాడు. మామూలు రోడ్డు ప్రమాదాన్ని కూడా హత్యగా చిత్రిస్తున్నాడు, హత్యనేమో గుండెపోటుగా మారుస్తాడు, నారాసుర రక్త చరిత్ర అంటాడు.
ఎట్లా అయినా పవర్ కావాలి, ముఖ్యమంత్రి పదవి కావాలి. దానికోసం రాష్ట్రాన్ని అగ్నిగుండం చేయటానికైనా ఇవాళ అతను సిద్ధపడిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కాదు అతని పేరు, కుట్రల మోహన రెడ్డి. ఇవాళ ఈ కుట్రల మోహన్ రెడ్డి బారి నుంచి రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంది, ఏడుకొండలాడి పైన ఉంది. ఇవాళ మనం తీసుకున్నట్లయితే వరుసగా జరుగుతున్న ఈ కుట్రలు, నెలకో కుట్ర జరుగుతుంది. 10 నెలల్లో 10 కుట్రలు చేశాడమ్మా. ఏది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేయటం కోసం, ఇక్కడ పాలన అస్థిరపరచడం కోసం, ఇక్కడ పెట్టుబడులు రాకుండా చేయటం కోసం, పరిశ్రమలు ఇక్కడి నుంచి తరిమేయటం కోసం కుట్రల మీద కుట్రలు చేస్తున్నాడు. లేని శాంతి భద్రతల సమస్యని సృష్టిస్తున్నాడు, దాన్ని భూతద్దంలో చూపిస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్ని ఇవాళ అరాచక ప్రదేశ్గా చేయటమే లక్ష్యంగా జగన్ చేస్తున్న ఈ కుట్రల్ని తిప్పికొట్టాల్సింది కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు. దీనిపైన అసలు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక టాస్క్ ఫోర్స్ పెట్టుకోవాలి, ఒక పెద్ద సెల్ ఏర్పాటు చేయాలి. లేకపోతే వీళ్ళ కదలికలపైన నిఘా గనక పెట్టకపోతే, మనం చూసాం, ఒకడు నరికేస్తామంటాడు, ఒకడు ఊచకోత అంటాడు, ఇంకొకడేమో బైబిల్ పక్కన పెడితే ఊచకోత అన్నాడు, ఒకడేమో గుంటూరు అవతలాలను నరుకుతా, గుంటూరు అవతలాలను లాగి కొడతా, ఇంకొకడైతే అసలు దాడే చేస్తాడు. కిరణ్ని తీసుకొచ్చి అరెస్ట్ చేసి తీసుకొస్తుంటే ఆ ఎంపీ ఇవాళ అతను చంపేస్తానని చెప్పి అతని మీద దాడి చేయటం, పోలీసుల మీదే దౌర్జన్యం చేయటం, కొట్టడం. జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడదీస్తానంటాడు పోలీసులు. వీళ్ళందరి కదలికలపైన నిఘా పెట్టడం, వీళ్ళని కట్టడి చేయటం, వీళ్ళ బారి నుంచి రాష్ట్రాన్ని కాపాడటం ఇవాళ అదొక పెద్ద బృహత్తర ఛాలెంజ్.